రాష్ట్రంలో రుణమాఫీ జరుగుతూ ఉంది. విడతల వారీగా రుణమాఫీ జరుగుతున్నటువంటి సందర్భంలో 1,00,000 రూపాయల లోపు రుణమాఫీ అయిపోయింది. మరి నిన్నగాక మొన్నటి రోజున కూడా అసెంబ్లీలో ఉండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బటన్ నొక్కిండు 1,50,000 వరకు. ఇప్పటికే దాదాపుగా 18 లక్షల రైతులకి తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీ చేసినామని చెప్తున్నటువంటి మరి రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల వరకు కూడా ఈ నెల 14 లేదా 15 తారీఖు వరకు, ఆగస్టు 14 లేదా 15 కూడా 2 లక్షల లోపు రుణమాఫీ చేస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి నేపథ్యంలో చాలామంది రైతులకు కూడా మరి మా మెసేజ్లు రాలేదు, పైసలు మాకు విడుదల కాలేదు, ఇంకా మా బ్యాంకులో అట్లే ఉంది అప్పు అని చెప్తా ఉన్నారు. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల కొంతమంది రైతులకు రుణమాఫీ కానటువంటి పక్షంలో మరి మీరు ఎక్కడికన్నా వెళ్ళినా వెళ్ళకపోయినా సరే, ఒకవేళ వెళ్తే మీ మండల ఏవో కార్యాలయాలకు వెళ్ళండి, అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి పోండి, లేకపోతే వ్యవసాయ అధికారి జిల్లాలో ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళి మీ డీటెయిల్స్ ఇవ్వండి అని చెప్తా ఉన్నారు. అలా కూడా ఇబ్బంది అయితే మరి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది, ఒక నెంబర్ని ఇస్తా ఉన్నారు. ఈ నెంబర్కి చేసి మీది ఏ మండలం, ఏ గ్రామం, ఏ నియోజకవర్గం అని చెప్తే ఎందుకు రాలేదో ఇక్కడ నుంచే మేము సమస్యని క్లియర్ చేసేస్తాం, మీ కంప్లైంట్ని మేము రేజ్ చేస్తాం, కంప్లైంట్ తీసుకుంటున్నామని చెప్పి రైతులకు వివరణ ఇస్తా ఉన్నది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. చూడండి ఒకసారి 8886100097 ఈ నెంబర్కి డయల్ చేయమని చెప్తా ఉన్నారు. మళ్ళీ ఒకసారి చూడండి, 8886100097, 88861000097 నెంబర్ని ఇక్కడ హెల్ప్ లైన్, హెల్ప్ డెస్క్గా ఇస్తా ఉన్నారు. మరి రైతులంతా కూడా మీకు ఎవరెవరికైతే రుణమాఫీ కాలేదు అని అంటా ఉన్నారో మీ అందరు కూడా ఈ యొక్క నెంబర్కి కాంటాక్ట్ చేయవలసిందిగా కూడా రాష్ట్ర ప్రభుత్వం కోరుతా ఉంది.